హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజైతే మనం పైనాపిల్ అయితే కట్ చేసుకుందాం. జ్యూస్ తయారు చేసుకోవచ్చు, పీసులు కూడా కట్ చేసి తీసుకోవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోండి చక్రాల కింద. వావ్, ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఫ్రూట్స్ అయితే ఎక్కువగా మిగలు ముగ్గిపోయిందండి. చాలా బాగుంది, చాలా స్వీట్గా కూడా ఉంది. ఇలా కూడా తీసుకోవచ్చు, చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవచ్చు, జ్యూస్ తయారు చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా కట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మనం జ్యూస్ అయితే తయారు చేసుకుందామండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా అయితే మొత్తం చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకోండి. మీకు కావాల్సినన్ని పీసులు అయితే కట్ చేసుకోండి. చూడండి ఎంత ముదిరిపోయిందో కాయ అయితే చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది. వావ్, చూడండి పీసులు అయితే ఇలా అయితే కట్ చేసేసుకోండి. జ్యూస్ అయితే కారిపోతుందండి. స్టార్టింగే మనకి ఇలాగా కట్ చేసేటప్పుడే కారిపోతుంది, చాలా మిగలముగ్గిపోయింది. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఈ పీసులన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోండి.
హెల్త్కి చాలా మంచిదండి. పీసులు తినలేని వాళ్ళు ఇలా జ్యూస్ అయితే తయారు చేసుకోండి. చూడండి, కొద్దిగా జీడిపప్పు అయితే యాడ్ చేసుకుని మిక్సీకి అయితే పట్టేయండి. వాటర్ కానీ పాలు కానీ ఏమీ వేయద్దు అస్సలు. జ్యూస్ అయితే ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఎక్కడ ముక్కలు ఉండకూడదు, మెత్తగా మిక్సీకి అయితే పట్టండి. ఇలా అయితే నీట్గా వడపోసేసుకోండి. చూడండి, ఇలా జ్యూస్ అంతా కూడా నీట్గా తీసేసుకోండి. చూడండి ఎంత తిక్కిగా అయితే ఉందో. చూడండి ఎంత తిక్కిగా ఉందో జ్యూస్ అయితే ఇలా తయారు చేసుకోండి. మీకు కావాల్సినంత జ్యూస్ అయితే తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే షాప్లో తీసుకుంటే మనం చూడండి నూట యాభై రెండు వందలు అడుగుతారు. మనం ఇంట్లోనే ఇలా ఫ్రెష్గా అయితే తయారు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీకు కావాల్సినన్ని సబ్జా గింజలు అయితే ఇలా నానబెట్టుకుని కావాల్సినవి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సబ్జా గింజలు తీసుకుంటాం వల్ల వెయిట్ లాస్ అవుతారు, కొవ్వు కరుగుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సలవకు సలవ. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి, హెల్త్ చాలా మంచిదండి. ఈ జ్యూస్ తాగే కొలది తాగాలనిపిస్తుంది. బెల్లం కానీ చక్కెర కానీ పాలు కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు, ఇలాగే తీసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వావ్, జ్యూస్ అయితే రెడీ. టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్ అండి. అసలు ఆపాలని అయితే అనిపిస్తలేదు, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే పెట్టండి. చూడండి, మొత్తం ఖాళీ చేసేసాను. సూపర్ టేస్టీ అండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. హెల్త్ అయితే చాలా మంచిదండి. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కళ్ళు ఇలా తీసుకోవాలని కోరుకుంటున్నా. Bye bye.